హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel adannamata sangathi. మనకి యుగాలు ఎన్నో తెలుసు, మనం ప్రజెంట్ కలియుగంలో ఉన్నామని కూడా తెలుసు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా మన కలియుగానికి మొదటి రాజు ఎవరు అని? ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపంలో ధర్మాన్ని రక్షించాడు. మరి కలియుగానికి మొదటి రాజు ఎవరు? అతని కథ గురించి నేను చెప్తా. శ్రీకృష్ణుడు బాణం తగిలి తన శరీరం విడిచాక ద్వాపరయుగం అంతమయ్యింది. అంటే ద్వాపరయుగానికి లాస్ట్ కింగ్ కృష్ణుడు. మరి కలియుగానికి మొదటి కింగ్ ఎవరు? కృష్ణుడు లేని రాజ్యం మాకొద్దు అని పాండవులు ద్రౌపదితో సహా హస్తినపురం వదిలి వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ పరీక్షిత్ని రాజుగా చేసి వెళ్తారు. అలా కలియుగంలో మొదటి రాజుగా parikshit వచ్చాడు. ఒకరోజు parikshit వేటకు వెళ్ళినప్పుడు ఒక జంతువు తప్పించుకుని పారిపోయింది. దాన్ని వెతుకుతూ parikshit ఒక ఆశ్రమంలోకి వెళ్తాడు. అక్కడ ఒక ఋషి తపస్సు చేసుకుంటుంటే అతన్ని ఆ జంతువు గురించి అడుగుతాడు. కానీ ఋషి మాట్లాడు. వెంటనే పరీక్షిత్కి బాగా కోపం వచ్చింది. రాజుని నేను మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడవా అని ఆ కోపంలో పక్కన పడి ఉన్న ఒక చచ్చిన పామును తీసుకొని ఆ ఋషి మెడలో వేస్తాడు. కలి ప్రభావం మొదలైంది అప్పుడే. మరి ఈ విషయం ఆ ఋషి కొడుక్కి తెలిసి బాగా కోపం వచ్చింది. నా తండ్రి మెడలో ఎవరైతే ఆ పాము పెట్టారో వాళ్ళు వారం రోజుల్లో తక్షకుడి చేతిలో చచ్చిపోతారు అని శాపం పెడతాడు. తక్షకుడు అంటే వరల్డ్లోనే లార్జెస్ట్ పాము అండ్ పాములన్నింటికి కింగ్. తన కొడుకు పరీక్షిత్కి శాపం పెట్టాడు అన్న విషయం ఋషికి తెలిసి అలా చేసినందుకు కొడుకుని తిట్టి వెంటనే ఈ విషయం పరీక్షిత్కి చెప్తాడు. తన తప్పు తెలుసుకున్న parikshit ఋషికి క్షమాపణ చెప్తాడు. కానీ ఒక ఋషి శాపం పెడితే అది పోదని పరీక్షిత్కి తెలుసు. ఋషి పెట్టిన శాపం వారం రోజులు తక్షకుడి చేతిలో చచ్చిపోతాడని. ఈ వారం రోజులు తక్షకుడికి దొరక్కపోతే శాపం పోతది అని అనుకుని రాజ్యంలో ఉన్న అందరినీ తన దగ్గరికి రప్పించుకుంటాడు parikshit. వాళ్ళు వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొస్తారు. తక్షకుడు కూడా చిన్నగా మారిపోయి ఆ ఫ్రూట్స్ మధ్యలో దాక్కుంటాడు. శాపానికి ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నప్పుడు ఇంకా నన్ను తక్షకుడు ఏం చెయ్యలేడు అని ఆనందపడుతూ అందులో ఉన్న ఒక ఫ్రూట్ తీసుకుంటాడు parikshit. ఆ ఫ్రూట్ మీద ఉన్న తక్షకుడు వెంటనే పెద్ద పాముగా మారి పరీక్షిత్ని చంపేస్తాడు. అలా భూమి మీద కలియుగంలోనే మొట్టమొదటి రాజు అయిన parikshit చనిపోతాడు. ఇంతకీ ఈ parikshit ఎవరో మీకు తెలుసా? అభిమన్యుడికి ఉత్తరాకి పుట్టిన కొడుకు, arjuna డి మనవడు, aswadhama పుట్టక ముందే చంపేయాలి అనుకున్న పిండం. కృష్ణుడు కాపాడిన ప్రాణమే ఈ Parikshit, first king of India in kaliyugam. adannamata sangathi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.